మైసెల్ఫ్ డాక్టర్ రవీందర్ రెడ్డి, ఆ, మా మేడం సంతోష, ఇద్దరం కలిసి బిజినెస్ బిల్డ్ చేస్తాం. ఆ, నేను ఎప్పుడు ఏం చెప్తా అంటే, ఇంట్లో ఎవరన్నా ఒకరే నిర్ణయం తీసుకుంటారు, సార్ అన్నా లేకుంటే మేడం అన్నా. కానీ ఇద్దరు కలిసి చేస్తే ఈ బిజినెస్ చాలా బాగుంటుంది. మేమిద్దరం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మాకు బిజినెస్ చాలా స్పీడ్ అయింది. మా మేడం మాట్లాడుతుంది, తర్వాత నేను చెప్తాను.
గుడ్ మార్నింగ్ లీడర్స్ అందరికీ. గుడ్ మార్నింగ్. చెప్పింది కదా గుడ్ మార్నింగ్ మీనింగ్ ఫ్రెష్. ప్లస్ ఏంటంటే మార్నింగ్ లేచి ఎంత ఫ్రెష్గా ఉంటామో ఈవినింగ్ వరకు అంతే ఫ్రెష్గా ఉండాలి ఫస్ట్ మనం. ఎందుకంటే దీంట్లో యాక్టివ్నెస్ ముఖ్యము. ఆ, మా గురించి చెప్పాలనుకుంటే ఏంటంటే నా పేరు సంతోష రవీందర్ రెడ్డి. ఆ, మేము మాకు ఈ అవకాశం కల్పించింది ఏంటి అంటే మాకు ఇంటి ప్లాన్ ఇచ్చిన ఆర్కిటెక్చర్.
నిన్ను కూడా తీస్తా.
సార్ చెప్పినప్పుడు ఏంటి అంటే ప్లాన్ ఏం చెప్పలేదు, జస్ట్ ఆధార్ కార్డ్ ఇవ్వమ్మా అంటే ఇచ్చాడు సారు. అట్లా నెంబర్ అట్లా ఐడి తీసుకున్నాం మేము. ప్లాన్ విన్ అయితే ఏం తీసుకోలేదు. ఆ, సార్ తర్వాతకి ఏంటి అంటే ప్లాన్ వినలేదు కాబట్టి ఏమైనా తెలుస్తుందా? ఏం తెలియదు, మాకు కూడా ఏం తెలియదు. కాకపోతే ప్రోడక్ట్స్ తీసుకొచ్చుకోమనేసి సార్కి చెప్తే ప్రోడక్ట్ తీసుకొని వచ్చాడు. ఇందులో ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి చెప్పండి వాడిన వాళ్ళు? సూపర్ కదా, నాకు కూడా నచ్చినాయి ప్రోడక్ట్స్. ప్రోడక్ట్స్ వాడుకుంటూ ఉన్నాను. ఆ, కాకపోతే మనం ఏం చేస్తాము, వచ్చిన లైన్లని వచ్చిన ఒకవేళ పరిచయం ఉన్న వాళ్ళని ఏం చేస్తాము, వాళ్ళకి పరిచయం ఉన్న వాళ్ళ కింద వేసుకుంటూ వెళ్తుంటాం కదా. అట్లా సార్ కూడా అలానే చేశాడు. ప్లస్ మా సార్ కూడా ఆ, తనకు తెలిసిన వాళ్ళకి ఎక్కడన్నా మామూలు ప్రోడక్ట్స్ ఇట్లా వాడుతున్నాము అన్నట్టు ఆ, సారు ఇప్పుడు ఐడి చేసినాడు, ప్రోడక్ట్స్ తెచ్చుకున్నాము. సురేందర్ రెడ్డి సార్ ఏంటి అంటే ఎవరికైనా చెప్పమ్మా అనేసి కాల్ చేస్తూ ఉంటున్నారు అనమాట. అట్లా చెప్పమ్మా అని కాల్ చేస్తూ ఉంటుంటే అసలు ప్లాన్ తెలుసా నాకు? ప్లాన్ తెలియదు. ప్రోడక్ట్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి, ఇవైతే బాగున్నాయి సార్, వీటి గురించి అయితే చెప్పగలుగుతా కానీ ప్లాన్ అయితే నాకు తెలియదు అని. అట్లనే సరే నెక్స్ట్ సారు మెల్లమెల్లగా ప్లా సార్ కూడా ఏం ప్లాన్ చెప్పలేదు, ఎందుకంటే సార్ కూడా తెలియదు. ఇంకా మరి ఇక క్లినిక్ దగ్గర మరి ఎట్లా ఇచ్చిందని తెలియదు. కానీ అట్లా వెళ్తూ వెళ్తున్న ప్రాసెస్లో ఏంటి అంటే బ్రాంచ్ డైరెక్టరు, సిల్వరు, గోల్డ్, గోల్డ్కి వచ్చేంత వరకు కూడా నేను ఇన్వాల్వ్ కాలేదు. ఆ, అప్పటి వరకు కూడా ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు అంటే నన్ను ఇన్వాల్వ్ చేయలేదు సార్. ఆ, అదొక పెద్ద మి- అంటే మాకు ప్లాన్ తెలియకపోవడం వల్ల. ఆ, అప్పుడు అప్పుడు కూడా ఎట్లా తెలిసింది అంటే ఆ, జూమ్ మీటింగ్ ఇప్పుడు మనకు జూమ్కి రమ్మంటుంటే మనకు కొంతమందికి ఆల్రెడీ లీడర్స్ కాబట్టి మనకి ఇక్కడ ఉన్న వాళ్ళు లీడర్సే కాబట్టి మనకి ఏం అనిపించట్లేదు. కానీ కొత్త వాళ్ళకంటే ఇప్పుడు మాకు అప్పుడు నా సిచ్యువేషన్ చెప్తాను, కొత్త వాళ్ళ కొత్తగా ఉన్నప్పుడు ఎట్లా అంటే ఆ, ప్లా జూమ్కి రమ్మంటే ఇంత పొద్దున జూమ్కి రావాలన్నా పిల్లలకు బాక్సులు పెట్టాలి, జుట్లు జుట్టు వేయాలి పాపకి, ఆ, తర్వాతకి వినాలంటే విన అవసరమా అనేసి అనిపించేది. ఎందుకంటే నాకు ప్లాన్ తెలియదు కాబట్టి. తర్వాతకి ఏంటి అంటే జూమ్ హోస్టింగ్ చేసే అవకాశం వచ్చింది. ఆ హోస్టింగ్ చేసే అవకాశం వచ్చినప్పుడు ఏంటి అంటే మన వెస్టేజ్ విలువ తెలిసింది నాకు ఫస్ట్ ముఖ్యంగా. ఆ, దాన్ని తెలిసిన తర్వాత ఏంటి అంటే ప్లాన్ తెలుసుకోవడము, తర్వాత ప్లాన్లకు వెళ్ళడము, ఇవన్నీ. కానీ వెస్టేజ్ తర్వాతకి ఏంటి అంటే మేము డిసైడ్ అయినాం ఎందుకు చెయ్యాలి అనేసి. మరి మీలో ఎంతమంది డిసైడ్ అయ్యారు? మేడం ప్లాన్లు చెప్పింది కదా, ప్లాన్లో చెప్పింది కదా డ్రీమ్స్ అనేసి. మరి మాకు కూడా డ్రీమ్స్ ఉంటాయి కదా, చాలా డ్రీమ్స్ ఉన్నాయి మాకు కూడా. ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మాకేమనిపించింది అంటే, ఆ తర్వాత ప్లాన్లోకి వెళ్తూ ఉంటే, ఆ యూట్యూబ్లలో అవి చూస్తూ ఉంటే, నెక్స్ట్ సో ఇట్లా మీటింగ్లకు వెళ్ళినప్పుడు సార్ వాళ్ళని చూస్తూ ఉంటే, నెక్స్ట్ ఎఫ్ఆర్పి ఫంక్షన్ జరిగింది అక్కడ కూడా సెలబ్రేషన్ చూస్తూ ఉంటే, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంది అంటే మాకు కూడా ఒక డ్రీమ్స్ మాకు చేసుకోవాలనేసి అనిపించింది. మాకు కూడా చాలా డ్రీమ్స్ ఉన్నాయని చెప్పిన కదా. అందులో మెయిన్ ఏంది అంటే టైం ఫ్రీడమ్. టైం ఫ్రీడమ్ ఎలా ఎప్పుడు ఉంటుంది చెప్పండి? మనకు మనీ మనీ ఫ్రీడమ్ ఉన్నప్పుడే టైం ఫ్రీడమ్ ఉంటుంది. ఎందుకు అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ ఎవరికైనా అవసరమే. ఎక్స్ట్రా ఇన్కమ్ ఎక్స్ట్రా ఇన్కమ్ అంటే మామూలుగా మనకు కొద్ది ఇప్పుడు ఎక్స్ట్రా ఇన్కమ్ ఏంది అంటే, ఎక్స్ట్రా ఇన్కమ్ అంటున్నాం కదా, ఆ ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా ఎట్లా ఉండాలి అంటే సార్ చేసేది ఏంటిదండి? క్లినిక్. క్లినిక్కి వెళ్తే డబ్బులు వస్తాయా, ఇంట్లో కూర్చుంటే డబ్బులు వస్తాయా? క్లినిక్కి వెళ్తే డబ్బులు వస్తాయి. కాబట్టి ఏంది అంటే ఆ క్లినిక్కి వెళ్ళినప్పుడు ఏంది అంటే క్లినిక్ పేషెంట్లకు టైం ఇస్తాడు, మాకు ఇవ్వడు కదా. అంటే మాకైతే టైం ఫ్రీడమ్ అయితే లేదు. ప్లస్ ఇంకొకటి ఏంది అంటే సార్ది యాక్టివ్ ఇన్కమ్. మరి పాసివ్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందా మాకు? నాకు తెలిసి అయితే లేదు. ఎందుకు అంటే అది కోట్ల పెట్టుబడి పెట్టి ఇప్పుడు మామూలుగా రిలయన్స్ ఫ్రెష్, అంబానీ అట్లాంటి స్టోర్స్ పెట్టి ఇంకేదన్నా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టి అవన్నీ పెడితే తప్ప మనకు పాసివ్ ఇన్కమ్ వచ్చే అవకాశం లేదు. నెక్స్ట్ దీంట్లో ఏంది అంటే పాసివ్ ఇన్కమ్ నచ్చింది. మీకు ఎంతమందికి నచ్చిందా పాసివ్ ఇన్కమ్? సూపర్ కదా. నెక్స్ట్ పాసివ్ ఇన్కమ్ ఉంది అంటే ఆటోమేటిక్గా టైం ఫ్రీడమ్ వచ్చేస్తూనే ఉంది కదా. టైం ఫ్రీడమ్ వచ్చింది అంటే మనీ ఫ్రీడమ్ ఉంటేనే టైం ఫ్రీడమ్ వస్తుంది. ప్లస్ ఈ టైం ఫ్రీడమ్ కూడా మనకి మనీ ఫ్రీడమ్ కూడా ఏంది, త్రీ జనరేషన్స్ చూడండి. మనం చేసే ఇప్పుడు ఈ ఒక్క పని, ఇప్పుడు మనం ఇప్పుడు సార్ క్లినిక్ చేస్తున్న రన్ చేస్తున్నాడు, ఈ క్లినిక్ని మా బాబుకి అప్పచెప్పగలుగుతాడా? అంటే ఇప్పుడు మీరు చేసే జాబులు ఏవైనా నెక్స్ట్ ఫ్యూచర్లో మీ పిల్లలకి ఇవ్వగలుగుతారా? ఇవ్వలేరు కదా. కానీ ఇప్పుడు నేను ఇప్పుడు పాసివ్ ఇన్కమ్ గురించి వెస్టీజ్ని ఎంచుకున్నాం కదా, ఈ వెస్టీజ్ అనేది మా పిల్లలకి ఇవ్వచ్చు, ఆ పిల్లలకు పిల్లలకు కూడా ఇవ్వచ్చు. వాళ్ళు కూడా ఊరుకోరు కదా, వాళ్ళు కూడా నచ్చుతుంది, వాళ్ళు కూడా చేస్తూనే ఉంటారు కదా. చేస్తున్నప్పుడు ఏంటంటే ఇక జనరేషన్ జనరేషన్ వెళ్ళిపోతూనే ఉంటుంటుంది. ఇక చాలా త్రీ జనరేషన్ చెప్తాము, కానీ త్రీ జనరేషన్స్ కంటే ఎక్కువ వెళ్ళిపోతూనే ఉంటుంటుంది. అది బాగా నచ్చింది. ఎట్లా అంటే ఒక ఇప్పుడు మాకు బావి దగ్గర మాకు ఒక మామిడి చెట్టు ఉంటుండే. మామిడి చెట్టు ఎవరు పెట్టిరంటే మా తాత వాళ్ళ నాన్న.
మరి ఆ తాత తినడా తెలియదు తెలియదు కానీ అమ్మ వాళ్ళ నాన్న పెడితే వాళ్ళ నాన్న తినొచ్చు, తర్వాతకి మా తాత, తర్వాతకి మా డాడీ వాళ్ళు, తర్వాతకి మేము, తర్వాతకి మా పిల్లలు, ఇంతమంది జనరేషన్ తినుకుంటూ ఉన్నాం కదా. ఇది ఏంది అంటే వెస్టేజ్ కూడా ఒక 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 చెట్టు లాంటిది అనమాట. మనం ఒక చెట్టు పెడితే ఏంది అంటే ఎన్నో జనరేషన్స్ తినుకుంటూ తింటూ ఉంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటిది అంటే దీంట్లో మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మెయిన్గా మనం చేయాల్సింది ఏంటి చెప్పండి? ఎంత చెప్తున్నా కదా డ్రీమ్స్ గురించి, ఎంత చెప్తున్నా కదా, దీంట్లో మెయిన్ చేసేది ఏముంది చెప్పండి? మనము నిత్యం వాడే వస్తువులే కదా. ఏమన్నా లగ్జరీ ఐటమ్స్ చెప్తున్నామా ఇంట్లో? మనము ఈ బిజినెస్లో మనం ఏం చెప్తున్నాము? ఇంట్లో వాడే వస్తువులు తీసుకోండి అని చెప్తున్నాము. అట్లా కాకుండా ఇప్పుడు ఒక స్టీల్ సామాన్ తీసుకోమని చెప్తారు. అట్లా తీసుకోమని చెప్తే ఈ మంత్ తీసుకుంటారు స్టీల్ సామాన్, నెక్స్ట్ నెక్స్ట్ మంత్ తీసుకుంటారా? ఒక ఫిల్టర్ తీసుకోమని చెప్తాము, నెక్స్ట్ మంత్ తీసుకుంటారా? తీసుకోము. అదే ఇప్పుడు మేడం అల్ట్రా స్లాబ్ చూపించింది కదా, ultra slab next ultra guide ఇవన్నీ ఎట్లా ఉన్నాయి? చాలా సూపర్గా ఉన్నాయి కదా. అల్ట్రా గార్డ్ నెక్స్ట్ ఇవన్నీ బాగున్నాయి కదా. ఇవన్నీ వన్ మంత్ వాడతాం. వన్ మంత్ వాడినప్పుడు నచ్చుతాయి కదా, నచ్చినప్పుడు నెక్స్ట్ మంత్ తీసుకుంటారా తీసుకోరా? మీరు కంపల్సరీ తీసుకుంటాము. తీసుకున్నప్పుడు ఏంది అంటే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో మనకి ఇంకా మామూలుగా వాడుతుంటే కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొంతమంది ఏంటిది అంటే మీకు ఎవ్రీ మంత్ వాడాలనా దీంట్లో, మరి మన దాంట్లో ఎవ్రీ మంత్ వాడేటివి ఉన్నాయా, లేకుంటే ఒక వన్ మంత్ తీసుకొని ఎవ్రీ మంత్ వాడుకునేలాగా ఉన్నాయా? ఎవ్రీ మంత్ తీసుకొని వాడేలాగా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్టీల్ సామాన్ ఉంటుంది, ఒక్కసారి తీసుకున్నామంటే అవి అరిగిపోయిందాక అరిగిపోయిందాక కూడా చూడదు పోయిన అట్నే వాడుకుంటాము. కానీ మన దాంట్లో అట్లా కాదు కదా, ఒక్క మంత్ తీసుకుంటాము, అవి అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ మంత్ తీసుకుంటాము. అట్లా ఇట్లా తీసుకుంటూ ఉంటే కూడా ఇప్పుడు అందరూ ఇప్పుడు మీరు ప్లాన్లోకి వెళ్తూ ఉంటారు, అందరూ బిజినెస్ చేయమంటే చేస్తారా చెప్పండి? డ్రీమ్స్ ఉన్న వాళ్ళే చేస్తారు బిజినెస్. డ్రీమ్ లేకుండా మామూలుగా డ్రీమ్ అంటే కూడా తెలియదు నాకు తెలిసి. ఇప్పుడు వెస్టీజ్లోకి వచ్చాక డ్రీమ్ అంటూ తెలిసింది. మరి మీకు బయట డ్రీమ్ అంటూ తెలిసిందా? నాకైతే తెలియదు. కాకపోతే మాకు టూ థౌజండ్ థర్టీన్లో వేరే అవకాశం వచ్చినుండే, దాంట్లో నుంచి కొంచెం డ్రీమ్ అంటే అంటే నెట్వర్క్, అది కూడా ఏంది వేరేది కట్టించుకో కాదు, నెట్వర్క్ సిస్టమ్. అది కూడా మనకి వెస్టేజ్లో నెట్వర్క్ సిస్టము, అందులో ఉన్నప్పుడు డ్రీమ్స్ తెలిసినాయి కాబట్టి మేము చేద్దాం అనుకుంటున్నాం. దీంట్లో ఏంది అంటే అట్లా చేద్దాం అనుకున్నప్పుడు మనకు దీంట్లో కూడా ఏంది అంటే ఇది ప్రా ఇంట్లో వాడే ప్రోడక్టే, డైలీ నీడ్స్ ప్రోడక్ట్సే ఉంటాయి కాబట్టి మన దాంట్లో ఏంది అంటే మీరు ఎవ్రీ మంత్ తీసుకోవాలనా అనే క్వశ్చన్ వేసిన వాళ్ళకి ఆన్సర్ చెప్పొచ్చా? ఇప్పుడు ఎవ్రీ మంత్ తీసుకోవచ్చు మన దాంట్లో. ఎవ్రీ మంత్ తీసుకున్నప్పుడు కూడా ఒకవేళ మరి కొంతమంది బిజినెస్ చేస్తారు, కొంతమంది చెయ్యరు అని చెప్పిన కదా. ఇప్పుడు కొంతమందికి ఏంది అంటే ఆల్రెడీ ఇన్కమ్ ఉంటుంది, ఇక మాకు అవసరం లేదులేండి మాకు అనేసి కొంతమంది ఏం చేస్తారంటే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కదా మన దాంట్లో ఉన్నవి, అవి చాలా బాగున్నాయి కదా, మేము వాడుకుంటాము అని చెప్తారు. ఇంకా కొంతమంది ఏంటి అంటే అట్లా వాడుకుంటే మాకేం బెనిఫిట్ అంటారు. మీరు మరి క్వశ్చన్ వచ్చిందో రాలేదా మీకు? మరి మేము మాకు ఆల్రెడీ బయట వాడుకుంటున్నాం కదా, మరి దీంట్లోనే ఎందుకు కొనుక్కోవాలి మేము అనేసి అంటారు. ఇంతకుముందు మేడం పాయింట్స్ చెప్పింది కదా, ముప్పై మూడు రూపాయల పాయింట్స్ అయితే ముప్పై మూడు రూపాయలకు ఒక పాయింట్ లాగా చెప్పింది కదా, ఒక హండ్రెడ్ పాయింట్స్కు ఒక మూడు వేల మూడు వందలు అట్లా అని చెప్పింది కదా. అవేంటిది అంటే పాయింట్స్ రూపంలో ఫస్ట్ ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఒక వంద పాయింట్లు తీసుకున్నారు అనుకోండి మీ ఫ్యామిలీకి కావాల్సిన అవసరానికి, ఈ మంత్ తీసుకుంటారు. మన దాంట్లో మన దాంట్లో సిస్టమ్ ఎట్లా ఉంటుంది అంటే పాయింట్స్ని క్యూములేట్ చేసుకుంటూ ప్లస్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఈ మంత్ మీరు వన్ వంద పాయింట్లు తీసుకుంటారు. వంద పాయింట్లు తీసుకున్నప్పుడు నెక్స్ట్ మంత్ ఇంకొక వంద పాయింట్లు తీసుకుంటారు. ఎన్ని అయితే చెప్పండి? Two hundred points. Two hundred points మీ ఐడి మీద ఉంటాయి. ఒకవేళ ఇంకెవ్వరు చెప్పట్లేదు మీరు నెక్స్ట్ మంత్ హండ్రెడ్ పాయింట్స్ తీసుకుంటారు, ఎంత? Three hundred points. ఇట్లా ఇట్లా ఒక సిక్స్ మంత్స్ అయ్యే వరకు ఎన్ని పాయింట్స్ అయితే చెప్పండి? ఎవ్రీ మంత్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ పాయింట్స్ తీసుకుంటారు, అంటే ఒక మూడు వేల రూపాయల ఐటమ్స్ తీసుకుంటారు మీ ఇంట్లో కావాల్సిన ఐటమ్స్. అలాంటప్పుడు ఎంత? ఒక ఆరు వందల పాయింట్లు కదా. ఫస్ట్ మీరు జాయిన్ అయినప్పుడు ఫైవ్ పర్సెంట్ లాగా వచ్చే క్యాష్ బ్యాక్ చెప్పింది కదా మేడము, తర్వాతకి ఎయిట్ పర్సెంట్ లాగా ఇస్తూ ఉంటుంది. అంటే ఓన్లీ మీరు కస్టమర్గా ఉన్న లాభం ఉందా ఇందులో ఎట్లుంది చెప్పండి? ఓన్లీ కస్టమర్గా ఉన్న లాభమే ఉంది ఇందులో. ప్లస్ ఈ క్యాష్ బ్యాక్ వస్తుంది. క్యాష్ బ్యాక్తో పాటు ఏంటి అంటే నెక్స్ట్ మంత్ హండ్రెడ్ తీసుకున్నప్పుడు, హండ్రెడ్ పాయింట్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఫ్రీ ప్రోడక్ట్స్ ఉంటాయి, టెన్ పాయింట్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ ఉంటాయి, టెన్ పర్సెంట్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు మనకు ప్లే వాళ్ళు తీసుకుంటే ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుంది. ఎందుకంటే బయట వాటికంటే రేటు కూడా చాలా తక్కువ పడుతుంది. ఫస్ట్లో అనిపిస్తుంది చూస్తానికి కొన్ని ప్రోడక్ట్స్ మనకు బయట రేట్ కంటే కొంచెం తక్కువ ఉంటాయి, కొన్ని కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఆ ఎక్కువ అనిపించినవి కూడా ఏంటి అంటే ఇప్పుడు మీకు క్యాష్ బ్యాక్ చెప్పినా కదా, మీరు ఇప్పటిదాకా నేను చెప్పింది ఎవరు చెప్పకుండానే జస్ట్ మీరు వాడుకుంటేనే, ఇట్లా మీరు వాడుకుంటే కూడా మీకు బయట ప్రోడక్ట్స్ కంటే తక్కువ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకొకటి చెప్పుకుంటూ వెళ్తే మాత్రం చాలా లాభాలు ఉన్నాయి ఇందులో. ఏంటి అంటే ఇంతకుముందు చెప్పినాం కదా, travel fund three generation generation income అనేసి, next travel fund, car fund, car fund travel fund వస్తాయని డౌట్ వస్తుంది కదా. ఆల్రెడీ మేము ట్రావెల్ ఫండ్ తీసుకుంటూ ఉన్నాము, మేమే సాక్ష్యము. Next car fund, car fund తోటి మేము ఒక లెవెన్ ల్యాక్స్ వర్త్ కార్ తీసుకున్నాం. దీంట్లో ఈ ఈ వెస్టీజ్లో కార్ ఫండ్ తోటే అనిపిస్తుంది కదా మీరు బయట తీసుకున్నారేమో అని, అది కాదండి, ఈ వెస్టీజ్లో వచ్చే కార్ ఫండ్ తోటే మేము eleven lakhs worth Tata Punch car తీసుకున్నాం డిసెంబర్లో. నెక్స్ట్ హౌస్ ఫండ్. ఈ హౌస్ ఫండ్ కూడా ఏంటి అంటే ఇవన్నీ ఇవి చెప్పినవన్నీ ఏంటంటే లైఫ్ లాంగ్ వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు లైఫ్ లాంగ్ వస్తూ ఉంటుంది కదా, లైఫ్ లాంగ్ వచ్చినప్పుడు మనం ఇంకొకరు చెప్పడంలో ఇప్పుడు ఈ అన్ని అవకాశాలు మన ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ ఉంటుంది, వాళ్ళకి చెప్పొచ్చా?
చెప్పొచ్చు కదా చాలా. నెక్స్ట్ ఏంటిది అంటే ఇంకొకటి ఏంటిది అంటే బిజినెస్ చేసేటప్పుడు ఏంటి అంటే మామూలుగా ఒక వన్ మంత్ చేస్తారు, టూ మంత్స్ చేస్తారు, మనీ ఎక్కువ కనపడలేదు అనుకోండి, చెయ్యకుండా ఊరుకుంటారా? ఫస్ట్ ఫస్ట్లో దీంట్లో ఇప్పుడు లక్షలు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, ఫస్ట్ వందల నుంచి వేల నుంచి లక్షలకు వచ్చిన వాళ్ళే వాళ్ళు కూడా. ఇప్పుడు మేము కూడా సిక్స్టీ థౌజండ్ ప్లస్ ఇన్కమ్లో ఉన్నాము. అది కూడా మాకు ఏంటి అంటే ఎక్స్ట్రా ఇన్కమే, క్లినిక్లో వచ్చే ఇన్కమ్ కాకుండా ఎక్స్ట్రా ఇన్కమే కదా. ఇప్పుడు అట్లా అట్లా ఏంటి అంటే ఇది మెల్లమెల్లగా పెరుగుకుంటూ వెళ్తుంది. అట్లా కాకుండా మన ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పొచ్చు అంటే ఒక మామిడి చెట్టు పెడతారు కదా, మామిడి చెట్టు పెట్టిన ఇయర్లోనే కాత వస్తుందా? ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి ఒక చిన్న ఒక మెల్లమెల్లగా ఒకటి రెండు కాయలు వస్తూ ఉంటాయి. అట్లా నెక్స్ట్ ఇయర్ ఇంకా కొన్ని కాయలు, ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకో కొన్ని కాయలు, అట్లా మనము దాన్ని చూసుకుంటే, అట్లా కాకుండా ఆ చెట్టుకు ఒకటే కాయ వచ్చింది దీనికి దీనివల్ల లాభం లేదనేసి దానికి నీళ్లు వేయకుండా ఎరువు వేయకుండా ఏం చేయకుండా ఉంటే ఆ చెట్టు పెరిగి పెద్ద అయిపోయి పెద్దగా అయ్యి మనకు కాయలు ఇస్తుందా? మనం లెక్క పెట్టిన కాయలు వస్తాయి ఒక ఒకప్పుడు. దీంట్లో కూడా అంతే, వెస్టీజ్ కూడా ఫస్ట్లో మనకు ఒక కాయ రెండు కాయలు లెక్క కొంచెం కొంచెం మనీ ఇన్కమ్ కనపడవచ్చు. కానీ ఫ్యూచర్ ఏంది అంటే మనం అసలు ఇక లెక్క పెట్టలేము అంత. ప్లస్ ఈ అన్ని అవకాశాలు ఉన్నాయి, ఈ అన్ని అవకాశాల కోసం చేయొచ్చా మనం అందరం? అందుకే ఫస్ట్ డ్రీమ్స్ రాసుకోండి. అన్ని ఎంత ఎక్కడికి వస్తుంది చెప్పండి, మళ్ళీ కూడా ఫస్ట్కి వచ్చింది ఏంటిది?
Dreams.
Dreams గురించే. కాబట్టి అందరు డ్రీమ్ చేయండి. మీరు కూడా ఎందుకు ఏ కోసమే చేస్తారో డిసైడ్ కండి. ఓకే అండి, విష్ you thank you.
మళ్ళీ ఒకసారి గుడ్ మార్నింగ్ అనండి. నీరసంగా ఉంది, నాకైతే నిద్ర వస్తుంది, ఎందుకంటే అన్నం తిని వచ్చిన. ఒక్కసారి గట్టిగా
Morning.
Right. అయితే మైసెల్ఫ్ డాక్టర్ రవీందర్ రెడ్డి. అంటే ఇక్కడ కొందరికి తెలుసు, కొందరు తెలియదు. కొత్తగా వచ్చిన వాళ్ళకు తెలియకపోవచ్చు ఒకరిద్దరికి, కానీ అందరికైతే తెలుసు. నేను డాక్టర్గా రెండు క్లినిక్లు ఉన్నాయి, ఫుల్ బిజీ. మా మేడం అన్నట్టు ఏంటంటే మనం పోతే డబ్బులు వస్తాయి, ఏదైనా సరే ఎవరైనా సరే పని చేస్తేనే డబ్బులు వస్తాయి, ఇంట్లో కూర్చుంటే రావు కదా. ఇంతకుముందు సార్ అన్నాడు కదా, మేము ఫారెన్ పోయినాం, అంటే థాయిలాండ్ పోయినాం. మేము థాయిలాండ్ పోయి ఐదు రోజులు ఉన్నా కానీ మాకు మా క్లినిక్ దగ్గర డబ్బులు రాలే, కానీ వెస్టేజ్ నుంచి వచ్చినాయి. అంటే అదే అనమాట పాసివ్ ఇన్కమ్ అంటే. అయితే నాకు ఈ బిజినెస్లో పరిచయం చేసింది నేను శ్రీ కవిత సురేందర్ రెడ్డి. తర్వాత ఈ బిజినెస్లో మనకు ఎప్పుడు వెన్నంటూ ఉండి, ఇప్పుడు సరే ఇక్కడ కొందరు నా గురించి ఐడియా ఉంటుంది, మనకు మా నాకు కూడా అట్లా హెల్ప్ చేసే అప్లయన్స్లలో రెగ్యులర్గా ఫోన్లో టచ్లో ఉండి రెగ్యులర్గా ఫిజికల్గా కలిసేటోళ్ళలో సాయిరెడ్డి సార్ కర్ణాటకలో ఉంటాడు కాబట్టి ఆయన నెలకు ఒకసారి ఎట్లానో కలుస్తాడు. తర్వాత ఆంజనేయులు సార్, ఇవాళ నేను క్రౌన్గా ఇక్కడ నిలబడ్డా అంటే కారణం ఆంజనేయులు సార్. ఆయన పేరు చెప్పకుండా ఉండలేము అన్నమాట. ఒక్కసారి సార్కు బిగ్.
తర్వాత శ్రీనివాస్ వడేమాను, తర్వాత పూర్ణ పురుషోత్తం దాస్ సార్. వీళ్ళు ఏంటంటే మనకు గ్రోయింగ్ అప్లయన్స్, వాళ్ళు ఎదుగుతూ మనల్ని ఎదిగిస్తారు. అంటే మనకు ప్రతి మూమెంట్ అంటే మనకు జూమ్ జూమ్లోకి వచ్చేటోళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, గ్రూపుల్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక మెసేజ్ ఇస్తూనే ఉంటారు వాళ్ళు. పురుషోత్తం దాస్ సార్ ఇవాళ ఆయన ఇన్కమ్ వచ్చేసి పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షలు ఉంటుంది ఎవ్రీ మంత్. అయినా కానీ ఆయన నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు. మళ్ళీ అంత డబ్బులు వచ్చిన వాళ్ళు ఆగొచ్చు కదా, కానీ ఆయన కోసం కాదు, మనం ఆయన డౌన్లో ఉన్నందుకు మనం నిజంగా కూడా అదృష్టవంతం. ఆయన మన కోసం ప్రతిదీ కూడా ఆయన విఎంసిఎం, విఎంసిఎం అంటే సరే కొందరు తెలుసు కొందరు తెలియదు. వెస్టేజ్లో ఏదన్నా కొత్తది లాంచ్ చేస్తున్నా, కొత్తది ఏదన్నా చేయాలి సిస్టమ్ అంటే వీళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడి అది డిసైడ్ చేస్తారు. అట్లాంటి పర్సన్ మనకు అప్లైన్ అయినందుకు నిజంగా కూడా మన అదృష్టం. మనం ఏ ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అయితే అట్లాంటి పర్సన్. ఇంకోటి ఏంటంటే అట్లాంటి పర్సన్ కూడా మనతో డైరెక్ట్ మాట్లాడగలరు. మామూలుగా ఒక డిఈసి టీం కలవాలంటే మినిమం ఒక రెండు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని మనం మీటింగ్ పోతే ఆ మీటింగ్లో చూస్తాం అంతే తప్ప ఆయనతోటి కలిసి మాట్లాడి ఆయనతోటి ఉండ ఉండే ఛాన్స్ ఉండదు. కానీ మనకు నిజంగా కూడా మనం ఆ లైన్ ఆఫ్ స్పాన్సర్షిప్లో ఉన్నందుకు మనం నిజంగా అదృష్టవంతులం. అట్లానే ఇప్పటిదాకా రజనీ మేడం ప్లాన్ చెప్పింది, ఎక్సలెంట్ ప్లాన్. ఒక్కసారి రజనీ మేడంకు సరే, డ్రీమ్స్ అనేది నిజంగా కూడా మనం ఈ బిజినెస్ మనం డెవలప్ చేస్తున్నామంటే, అంటే బిజినెస్ చేస్తున్నామంటే ఖచ్చితంగా డ్రీమ్ లేకుండా బిజినెస్ లేదు. డ్రీమ్ మీకు కోరికలు, సరే ఇక్కడ కొన్ని కోరికలు మేడం అడిగింది, ఏ కోరికలైనా సరే ఆ కోరిక బలంగా ఉందా లేదా? ఉందా? బలంగా బలంగా ఉంది. ఎంతమంది ప్లాన్లు చేస్తారు మరి? ప్లాన్లు చేస్తారు వెరీ గుడ్. అంటే కొందరు మొహమాటంతో చెయ్యెత్తలేకపోవచ్చు, అంతేనా? తర్వాత ఏంటంటే డబ్బులు రావాలి అంటే మనం ఏదో పని చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ మనం వాడుకున్న ప్రోడక్ట్ చెప్పడం కష్టమా? కాదు. అయితే ఒకటి ఏంటంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఇంతకుముందు ఆల్రెడీ సార్ చెప్పిండు, కాకపోతే ఫోర్ బేసిక్స్ ఈ బిజినెస్లో టెన్ కోర్ స్టెప్స్ సంగతి పక్కన పెడితే ఫస్ట్ ఫోర్ బేసిక్స్ చేయాలి. ఫోర్ బేసిక్స్ ఎంతమంది తెలుసు? ఫోర్ బేసిక్స్ సరే, అంటే ఎవరికి తెలియదు కానీ అది తెలుసు, కానీ అది ఫోర్ బేసిక్స్ అంటే అనేది ఎవరికి తెలియదు. అయితే అది ఏంది అంటే ఫస్ట్ కాంటాక్ట్ లిస్ట్. మనకు వాస్తవంగా ఇప్పుడు సార్ అన్నట్టు వందలలో కాదు వేలల్లో కూడా కొందరు ఫోన్లలో ఉన్నాయి. కానీ మీరు ఇంతవరకు ఎంతమందికి ప్లాన్ చెప్పారు? ఒక పది మంది చెప్పుంటారు, వంద మందికి చెప్పుంటారు. వంద మందికి చెప్తే ఎంతమంది వచ్చారు?
మేడం యాభై మంది వచ్చిర్రా? రైట్, యాభై మంది వచ్చిర్రు. మరి మీ పీవీ ఎంత ఉంటుంది? ఐదు వేలు ఉంటుంది, అవునా? సరే, ఆ పీవీల గురించి మనకి ఇప్పుడు వద్దు. కానీ నేను అనేది ఏంటంటే, మనం కాంటాక్ట్ లిస్ట్ తీస్తాం, చెప్తాం, ఒక పది మందికి చెప్పంగానే పది మందిలో ఒక్కరు వస్తారు, తొమ్మిది మంది సరే అటో ఇటో ఉంటారు. ఇప్పుడున్న పొజిషన్లో ఇలా పొద్దున జూమ్లో ఎవరెవరు అటెండ్ అయ్యారు? ఇవాళ సీడీ విన్న వాళ్ళు వాస్తవంగా కరెక్ట్గా వింటే మాత్రం వెస్టేజ్ను వదిలిపెట్టరు, నిజంగా కూడా చెప్తాను. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ కావాలంటే మీకు అన్ని అర్హతలు ఉండాలి, ఇంత చదువుకొని ఉండాలి, మీకు ఏం డ్రీమ్స్ ఉన్నాయి, మీరు ఏం చేస్తారు, రోజు ఎన్ని ప్లాన్లు చేస్తారు, రోజు ఏం చేస్తారు అని చెప్పేసి ఐడి ఇస్తాం. ఇది మాత్రం పక్కా. దానికి తోడు ఏంటంటే మీరు స్టేటస్లు ఎంతమంది పెట్టుకుంటారు? స్టేటస్లు పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు ఫోన్లు వస్తాయి. ఫోన్ ఏమవుతుంది, ఎవరు ఇబ్బంది పడకండి, అంతా మన వాళ్ళమే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సరే కొంతవరకు రిలేషన్స్ ఉన్నారు, కొంతవరకు ఫ్రెండ్స్ ఉన్నారు, సరే ఎక్కడో పుట్టినా ఎక్కడో పెరిగినా మొత్తానికి మాత్రం ఇక్కడైతే కలిసినాం. ఒకటేంటంటే మనం ఏమనుకుంటామంటే నాకు ఎవ్వరు లేరు కదా, ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఫస్ట్ మామిడి చెట్టుకు ఒకటే కాయ వస్తుంది అట్లా అని చెప్పేసి మనం ఆ ఏరు పీకి చూడాలి, ఇది గట్టిగా ఉందా లేదా, అప్పుడు ఏమవుతుంది, ఉన్న చెట్టు పోతుంది.
ఎండిపోతుంది ఎండిపోతుంది.
దానికి మనం ఏం చేయాలంటే అది ఎందుకు వస్తలేవు కాయలు, ఆ కాయలు రావట్లేదంటే దానికి ఇంత ఎరువు వేయాలి, నీరు పోయాలి, దాన్ని సంరక్షించుకోవాలి, ఏ మేకనో ఆవో వచ్చి తినకుండా చూసుకోవాలి. అట్లాంటివి ఏం చేయాలంటే బుక్స్ చదవాలి. ఇక్కడ వాస్తవంగా ఏంటంటే బుక్స్ మనకు పక్కన ఒక అప్లైన్ ఉన్నట్టు. ఇక్కడ ఏంటంటే ఈ బిజినెస్లో మనం అప్లైన్ అప్లైన్ అని ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళు ఆల్రెడీ ముందు ఒక మార్గంలో పోయారు, ముళ్ళులు ఉంటే తీసేసిర్రు, రాళ్ళు ఉంటే తీసేసిర్రు, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఎట్లా పోవాలో మనకు చెప్తుర్రు, ఆ బాటలో మనం నడవాలి. కొత్తగా మనం రోడ్డు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ వెస్టేజ్లో మనం కొత్తగా రోడ్డు వేసుకోవాల్సిన అవసరం లేదు, కొత్తగా కొత్తగా మనం చేయాల్సింది ఏం లేదు, ఆల్రెడీ వాళ్ళు చేసింది మనం ఫాలో అవ్వాలి అంతే. కాబట్టి కాంటాక్ట్ లిస్టు తర్వాత ఏం చేయాలంటే ఇన్వైట్ చేయాలి. వాళ్ళ ఇంటికి మనం పోవడమా, మన ఇంటికి వాళ్ళని పిలవడం. లేదు మీకు ప్లాన్ చెప్పడం రావట్లేదు, సరే వచ్చినా కానీ భయము, అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లాంటి మీటింగ్లకు తీసుకురావాలి. ఇట్లా మీటింగ్లో తీసుకొస్తే ఇప్పుడు ఇట్లా ప్లాన్ విన్నారు కదా, ప్లాన్ విన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది. ఇప్పటిదాకా కొందరికి అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మనం ఎంతసేపు ఏంటంటే మీరే కాదు నేను కూడా ఫోన్లలోనే ప్లాన్ చెప్పి సైన్ అప్ చేసింది. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఓ ఆధార్ కార్డు ఇవ్వండి ఇయ్యాలా ఇస్తాడు, ఆధార్ కార్డు ఇస్తాడు.
ఆధార్ కార్డు ఇస్తాడు, ఐడి ప్రూఫ్ ఇస్తాడు, ఏదైనా ఇస్తాడు. ఇంకోటి ఏంటంటే ఇది ఫ్రీ ఐడి. ఐడికి అయితే డబ్బులు కట్టట్లేదు, జూమ్లోకి వస్తుంది డబ్బులు కట్టట్లేదు, అవునా? మామూలుగా పెద్ద పెద్ద మీటింగ్లో పోతే పెట్టాల్సి వస్తుంది. మన పిల్లలు వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు బుక్స్ కూడా చెప్పినాం కదా, ఈ బుక్స్ కూడా ఏంటంటే మన పిల్లలకు మనం ఎల్కేజీ నుంచి సరే వాళ్ళు చదువుకునేంత వరకు బుక్స్ కొంటా ఉన్నాం కదా, లాస్ట్ ఇయర్ బుక్స్ ఈ బు ఈ ఇయర్ పనిచేస్తే వాళ్ళకు పనిచేయవు. కానీ మన దగ్గర కొనుక్కునే బుక్స్ ఏమైతుంటే ఒక్కసారి మనం కొంటే మన పిల్లల పిల్లలకు కూడా పనిచేస్తాయి. ఇదేంటంటే నెట్వర్క్లో పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ అంతా పాజిటివ్గా ఉండడం, మనం ముందుకు ఏ రకంగా పోవచ్చు, ఏ రకంగా ఈ బిజినెస్ చేసుకోవచ్చు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా బుక్స్ చదవాలి. తర్వాత కాంటాక్ట్ లిస్టు ఇన్వైటింగ్ అయిపోయింది కదా, తర్వాత షోదా ప్లాన్ ప్లాన్ చూపించేసి ఆ ప్రోడక్ట్ ఏంటంటే ఇంతకుముందు మేము ఒక దగ్గర, సరే రజనీ మేడం ఉంది కాబట్టి రజనీ మేడం గురించే చెప్తాను, ఇద్దరం కలిసి ఒక దగ్గర ప్లాన్ చేసాం, కాకపోతే డెమో చేయలేదు. అక్కడ ఏమైందంటే డెమో చేయకపోయేసరికి ప్రోడక్ట్ కాస్ట్ ఎక్కువ ఉంది సార్ అంటారు. ప్రోడక్ట్ కాస్ట్ ఎక్కువ ఉంది, నువ్వు అది చూస్తే తెలుస్తుంది అంటే, లేదు లేదు ప్రోడక్ట్ కాస్ట్ ఉంది, ఇది పని చేయదు, ఇది నడవదంటారు. నడవందే ఇన్ని కోట్ల మంది వర్క్ చేస్తురా. ఇరవై సంవత్సరాల నుంచి విజయవంతంగా మొన్న రెండో తారీఖు నాడు పెద్ద ఫంక్షన్ చేసింది. ఇరవై సంవత్సరాల కంపెనీని పట్టుకుని ఆయన నడవదంటారు అంటే అట్లా అనమాట. అందుకని నేను అనేది అంటే షో the plan. ఖచ్చితంగా ఫోన్లో ప్లాన్ చెప్పి సైన్ అప్లు మాత్రం చేయకండి దయచేసి. ఇప్పటి నుంచి మీ బిజినెస్ స్పీడ్ ఉండాలంటే ఖచ్చితంగా అక్కడికి పోండి, డెమో చేయండి. ఈ లెక్కలన్నీ చెప్పనవసరం లేదు, ఖాళీ డెమో చేయండి, ప్రోడక్ట్ చూపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారు. కాబట్టి అదొకటి, ఈ ఫోర్ బేసిక్స్ అనమాట. ఇవి చేస్తే మీకు అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ప్రతి నెల కొనాలన్నా, ప్రతి నెల ఖర్చు అవసరమా మాకు అనేటోళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి నెల కొనాలి అనిపిస్తుంది అందరికీ. ప్రతి నెల మనం బయట సరుకులు కొంటామా? మరి అది కొనేదా వద్దా? కొనాలి కదా. కొనాలి అన్నప్పుడు మనం పెట్టుబడి లేని బిజినెస్ అంటున్నాం కదా. ఇప్పుడు ఇంతకుముందు మేడం హండ్రెడ్ పీవీ అని చెప్పింది కదా, ఒక మూడు వేల మూడు వందలు ఫస్ట్ మీ బిజినెస్కు పెట్టుకుందాం మనం. మామూలుగా మన ఇంట్లోకైతేంది, బయటకైతుంది, ఒక హండ్రెడ్ పీవీ తీసుకుందాం. హండ్రెడ్ పీవీలో ఏమేమి వస్తాయి?
సబ్బులు వస్తాయి, పేస్ట్లు వస్తాయి, ఆయిల్ వస్తుంది, టీ పౌడర్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి కదా. ఇవన్నీ వచ్చినప్పుడు ఏం చే ఇవన్నీ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ మూడు వేల మూడు వందలు అసలు మన పెట్టుబడి అయితే లేదు అంటున్నాం. కాకపోతే ఏంటంటే మీరు ప్రతి నెల కొనాలన్నా అన్నందుకు నేను ఇది చెప్తున్నాను. ఇది ఇన్వెస్ట్మెంట్ బాక్స్ అనుకోండి. మనం ఒక గల్ల గురిగిలో ఒక డబ్బులు వేసినప్పుడు రోజు అయితే పలగొట్టం కదా, అవసరం వచ్చినప్పుడు పలగొట్టం, కానీ రోజు అయితే డబ్బులు వేస్తాం. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ పేస్ట్ ఉంది కదా, ఇక్కడ పక్కన ఇంకో కిరాణా షాప్ ఉంది. మనం మన దగ్గర తీసుకుందామా ఇక్కడ తీసుకుందామా? మన దగ్గర తీసుకోవాలి కదా. మన దగ్గర తీసుకునేటప్పుడు మరి ఇక్కడ పోయి మనం పేస్ట్ ఇమ్మంటే ఏమంటాడు, డబ్బులు ఇమ్మంటాడు. ఇక్కడ కూడా ఏం చేయాలంటే మీరు డబ్బులు సరే ఈ మూడు వేలు మీయే, కానీ ఈ కొద్ది రోజులు మర్చిపోండి, ఒక గల్ల గురుగులు వేసినాం అనుకోండి. ఇక్కడ పేస్ట్ తీసినప్పుడు ఇక్కడ డబ్బులు వేయాలి. తర్వాత సబ్బు కావాలి, సబ్బు కావాలన్నప్పుడు ఏం చేయాలి, డబ్బులు వేయాలి, సబ్బు తీసుకోవాలి.
సబ్బు పైసలు వేయాలి.
ఆయిల్ ఈ ఏదైనా సరే డబ్బులు వేయాలి, తీయాలి. మీరు ఇంతకుముందు మనం బయట పోయి ప్లాన్ చెప్పమంటున్నాం కదా, ప్లాన్ చెప్పేటప్పుడు ఏంటంటే అందరూ బిజినెస్లకు రారు, కొందరు ప్రోడక్ట్ బాగుంది ప్రోడక్ట్ కావాలంటే వాళ్ళకి ఏం చేయొచ్చు, ఇందులో ఉన్న ప్రోడక్ట్ ఇవ్వచ్చు, డబ్బులు తీసుకొచ్చి ఇందులో వేయచ్చు. నెలనాడు ఏముంటుంది, ఉంటేనేమో ప్రోడక్ట్ అని ఉంటుంది, లేదంటే ఈ డబ్బులు అని ఉంటుంది. ఈ డబ్బులకు మీకు ఏమవుతుందంటే డీపీ రేట్ అంటే మనకి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వస్తుంది. మనం బయట ఇచ్చేటప్పుడు ఏం చేస్తాం, ఎంఆర్పి రేట్ ఇస్తాం. అంటే ఒకవేళ డిస్ట్రిబ్యూటర్ కాకుంటే ఎంఆర్పి రేట్ ఇచ్చి ఇస్తాం. ఇచ్చినప్పుడు ఇందులో డబ్బులు పెరుగుతున్నాయా తక్కువ అవుతున్నాయా? పెరుగుతున్నాయి. దీంతో పాటు ఏంటంటే మనకి క్యాష్ బ్యాక్ మన బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. ఇప్పుడు అందరికైతే వస్తున్నాయి కదా బ్యాంక్ అకౌంట్లో, అందరు యాడ్ చేసుకోరా బ్యాంక్ అకౌంట్ చేసుకోలేదా? పాన్ కార్డ్ లేదా మేడం?
చేయాలి సార్.
చేసుకోండి, లేట్ చేయకండి. అది ఏమైందంటే చెక్కులు చిన్న చిన్న చెక్కులు రావు, రానప్పుడు రాలేదని చెప్పేసి ఫీల్ అవుతారు. అట్లా కాకుండా మీరు బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసిన ఎనిమిది రూపాయలు ఉన్నా కానీ వచ్చి దాంట్లో పడుతుంది. అట్లా అప్పుడు ఏమైందంటే అదైతే మీకు ప్రాఫిట్. ఇక్కడ మీ డబ్బులు మీ దగ్గరనే ఉన్నాయి. మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ కొంటారు. ఇంతే. ఇట్లా కొనుక్కుంటూ కొనుక్కుంటూ పోతూ మనం ఇచ్చే దగ్గర ఇచ్చుకోవాలి, మనం వాడుకునే దగ్గర వాడుకోవాలి. వాడుకుంటూ ఏంటంటే మీకు ఈ నెల ఒక్క పర్సనే వచ్చింది అనుకుందాం. నెక్స్ట్ మంత్ ఏం చేయాలంటే ఇంకో పర్సన్ మీరు స్పాన్సర్ చేసి ఆ స్పాన్సర్ చేసిన ఆయనను మీరు ఎయిట్ పర్సెంట్ చేయాలి. ఇక్కడ ఫాస్టాగ్ ఎయిట్ పర్సెంట్ అంటే ఎంతమంది తెలుసు? ఎంత పీవీ? త్రీ హండ్రెడ్ అనుకుందాం. ఆ పర్సన్కు ఇంకొక ఇద్దరిని యాడ్ చేస్తే త్రీ హండ్రెడ్ అవుతుంది ఒకవేళ హండ్రెడ్ పీవీ అయితే. లేదు ఫిఫ్టీ పీవీ అంటే ఆరుగురు చేస్తే వాళ్ళకి ఏమవుతుందంటే ఒక థౌజండ్ రూపీస్ బెనిఫిట్ వస్తుంది, ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ క్యాష్ వస్తుంది. ఇవి వచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు నెక్స్ట్ ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. మనం అట్లా చేసుకుంటూ పోతే మీకు లిస్టు అయిపోయింది అనేది ఉండదు ఛాన్స్. కాబట్టి ప్రతి ఒక్కరు ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్ మీద ఫోకస్ చేయండి. మీరు ప్రతి నెల కనుక ఒక పది మందిని ఫాస్ట్ ట్రాక్ చేసిండ్రు అనుకోండి, మీ పీవీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వి ట్వంటీ ఆఫర్ ఉంది, ఇరవై ఎనిమిది వందలు బ్రాంచ్ డైరెక్టర్ చేయాలి. కాబట్టి అది మీకు ఆటోమేటిక్గా ఒక పది మంది కొత్త వాళ్ళని ఇంకా ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్ చేస్తే మీకు పీవీ గురించి భయపడాల్సిన అవసరం ఉంది. కాకపోతే టైం చాలా అయినట్టుంది అందరికీ.
పిల్లలు వచ్చే టైం పిల్లలు వచ్చే టైం.
ఇబ్బంది అవుతుందా? రైట్, సరే, మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. కాకపోతే జూమ్లోకి రండి అందరు కూడా. జూమ్లో నిజంగా.